YM6 News కి స్వాగతం.
పర్యావరణ పరిరక్షణ కోసం ప్రతి ఒక్కరూ మట్టి గణనాథులను పూజించాలని కంటోన్మెంట్ MLA శ్రీ గణేష్ తెలిపారు. సిటీ ఆఫ్ టెర్రస్ గార్డెన్స్ సంస్థ ఆధ్వర్యంలో కంటోన్మెంట్ నియోజకవర్గం జయలక్ష్మి గార్డెన్లో ప్రజలకు మట్టి గణనాథులతో పాటు సేంద్రియ మొక్కల పంపిణీ కార్యక్రమాన్ని MLA శ్రీ గణేష్, బోర్డు మాజీ ఉపాధ్యక్షులు జంపన ప్రతాప్లు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. 1,50,000 మొక్కలతో 1500 మట్టి గణపతులను పంపిణీ చేసిన సంస్థ నిర్వాహకులు శ్రీనివాసరావు, సరోజలను MLA అభినందించారు. సిటీ ఆఫ్ టెర్రస్ గార్డెన్స్ సంస్థ చైర్మన్ శ్రీనివాసరావు మాట్లాడుతూ మిద్దెల తోట వ్యవసాయాన్ని చేయడం మూలంగా అనేక లాభాలు చేకూరుతాయని అన్నారు. మట్టి గణనాథులను పూజించడం మూలంగా పర్యావరణాన్ని కలుషితం కాకుండా కాపాడవచ్చని వారు తెలిపారు. సిటీ ఆఫ్ టెర్రస్ గార్డెన్స్ సంస్థ మిద్దెల తోట పెంపకాన్ని ప్రోత్సహిస్తూ ప్రజలలో మరింత అవగాహన కల్పిస్తున్నామని, ప్రతి ఒక్కరూ తమ సంస్థలో భాగస్వాములు కావాలని పేర్కొన్నారు. మిద్దెల తోట ఆవశ్యకత గురించి ఆయన ప్రజలకు తెలియజేశారు. ఇంట్లోనే పండ్లు, కూరగాయలు స్పందించే ఈ ప్రక్రియ ఆరోగ్యానికి ఎంతో దోహదపడుతుందని చెప్పారు. పర్యావరణ ప్రేమికుడు, సినీ యాక్టర్ రఘు మాట్లాడుతూ తను కూడా సిటీ టెర్రస్ గార్డెన్స్లో ఒక సభ్యుడినని తెలిపారు. ప్రతి ఒక్కరూ మొక్కలు నాటి ఆక్సిజన్ను అందించాలని విజ్ఞప్తి చేశారు. తను ఇప్పుడు ఎన్నో వేల మొక్కలు నాటానని, ఎంతో మందికి ఆక్సిజన్ను అందిస్తున్నారని ఎంత సంతోషంగా ఉందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రముఖ వ్యాపారవేత్త సామల రాఘవారెడ్డి, కాంగ్రెస్ పార్టీ నాయకులు, సిటీ ఆఫ్ టెర్రస్ గార్డెన్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
మాకు కూడా అగ్రికల్చర్ ల్యాండ్స్ ఉంటే, ఫామ్ ల్యాండ్స్ ఉంటే బాగుండేది అనుకున్న వాళ్ళకి, లేని వాళ్ళందరికీ ఈ రోజు సువర్ణ అవకాశం కల్పించిన సరోజ గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. నా ఇల్లు కూడా 300 గజాలు. మేము 5 బ్రదర్స్ ఒకటే ఇంట్లో ఉంటాం. ఇప్పుడు ఈ రోజులలో మార్కెట్లో ఎక్కడికి వెళ్ళినా కూడా తొందర తొందరగా పండ్లు కావచ్చు, వెజిటేబుల్స్ కావచ్చు పండించాలనేసి అన్నిటి పొల్యూటెడ్ చేసేసి కెమికల్స్ ద్వారా మనకు అన్ని పండించి మనం ఎంత మంచి తీసుకున్నా కూడా ఎంతైతే ఆరోగ్యంగా ఉండాలో ఉండలేకపోతున్నాం. అలాంటి వాళ్ళందరికీ ఈ రోజు మన ఇంట్లోనే, మన టెర్రస్ మీదనే మనం కూడా పంటలు పండించుకోవచ్చు, మనం కూడా మొక్కలు పెట్టుకోవచ్చు, వెజిటేబుల్స్ కావచ్చు, ఫ్రూట్స్ కావచ్చు, ఏదైనా పెట్టుకోగలుగుతామని ఒక మంచి అంశాన్ని ప్రతి ఒక్కరికి అలవాటు చేసినందుకు, డబ్బులు లేని వాళ్ళకి, భూములు లేని వాళ్ళకి కూడా ఈ రోజు ఆర్గానిక్ ఫుడ్, ఆర్గానిక్ గా చెట్లు కూడా ఇప్పించినందుకు ఇది చాలా పెద్ద మార్పు.
మనము ప్రతి ఒక్క వ్యక్తి పుట్టడం కంపల్సరీ, మరణించడం కంపల్సరీ. సొసైటీకి మనం ఏం చేసినామో అదే సొసైటీలో ఉండిపోతుంది. అదే ఈరోజు సిటీ ఆఫ్ టెర్రస్ గార్డెన్ ఎవరైతే ఫౌండర్స్ కావచ్చు, సరోజ గారు కష్టపడుతున్నారు కాబట్టి ఇది పర్మనెంట్ సొసైటీలో ఉండిపోతుంది అనేసి కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను.
Devi, research scientist, Navaratna crop science and bio fertilizers లో వర్క్ చేస్తున్నాను. ఇప్పుడు చూస్తున్న ఈ 1500 మంది ఇప్పుడు ప్రజెంట్ అయి ఉన్నారు. 1,50,000 మొక్కలు పంచడం అంటే ఇది ఆషామేషి కాదు. ఒక సైంటిస్ట్ గా నేనేం చెప్తున్నానంటే, ఇప్పుడు మనం తినే ప్రతి ఆహారం కలుషితమైంది. ఆ కలుషితాన్ని దూరం చేయాలని చెప్పి ఆర్గానిక్ గా వీళ్ళందరూ మొక్కలు పండిస్తున్నారు, పళ్ళు పండిస్తున్నారు, ఫ్రూట్స్ పండిస్తున్నారు. అలా పండించడానికి వాళ్ళకి ఏమైనా సలహాలు కావాలంటే సైంటిస్ట్ గా నేను ఇవ్వడం జరుగుతుంది. అలా కాకుండా ఈ సిటీజీ అనేది అసలు ఎంత బాగా అభివృద్ధి చెందిందంటే మీరు చూస్తున్న ఈ జనాలు బట్టే చెప్పచ్చు. 1,50,000 మొక్కలు పంచిన మొట్టమొదటి చరిత్రలో నిలిచిపోయేది ఓన్లీ సిటీజీ మాత్రమే.
క్లాప్స్ కూడా తయారు చేయాలండి.
ఇంకొకటి ఏమిటంటే, ఇది కాకుండా అందరూ వినాయకులు పంచుతామని చెప్తారు, విని ఉంటారు. కానీ మేము లైవ్ లో 1500 వినాయకుల్ని ఉచితంగా, అన్ని ఉచితంగా ఇస్తున్నాము. ఇప్పుడు ఈ క్రౌడ్ చూసారు కదా, ఈ crowd only CTG crowd, CTG crowd, okay, city terrace garden.
మిద్దె తోటల్లో ఆరోగ్యాన్ని కాపాడుకునే నిమిత్తము వాళ్ళు పంటలు పండిస్తూ ముందుకెళ్తున్నటువంటి సందర్భం చాలా సంతోషంగా ఉంది. ఈ రోజు ఇక్కడ హైదరాబాద్ లోని సికింద్రాబాద్ లోని మన జయలక్ష్మి గార్డెన్ లో మనమంతా ఇక్కడ సమావేశమై ఒక 1500 మందికి పైగా రిజిస్టర్ చేసుకున్నటువంటి సభ్యులు ఉన్నారు. వాళ్ళందరికీ గ్రాఫ్టెడ్ మొక్కలే కాకుండా గ్రాఫ్టెడ్ వంగ మొక్కలు, గ్రాఫ్టెడ్ టమాటో మొక్కలు, లిసియాంతస్ 15 రకాల మొక్కలు, క్రిసాంతిమం అంటే చామంతి మొక్కలకు 30 రంగులవి, ఆకాకర, ఇట్లాంటి మొక్కలన్నీ కూడా ఇక్కడ పంపిణీ చేయడం జరుగుతుంది. పర్యావరణ పరిరక్షణలో భాగంగా మనము మట్టి వినాయక విగ్రహాలను కూడా ఇక్కడ మనం వచ్చినటువంటి సభ్యులందరికీ 1500 మందికి కిట్లో మనము ఇవ్వడం జరుగుతున్నది. ఇదే క్రమంలో మట్టి వినాయక విగ్రహంతో పాటుగా సేంద్రియ వ్యవసాయం చేసేటువంటి మిద్దె తోటదారులందరికీ కూడా మనము మన సంస్థ తరఫున బూస్టర్ లిక్విడ్ అంటే దీన్ని క్రాప్ గ్రోత్ ప్రమోటర్ అంటారు. క్రాప్ గ్రోత్ ప్రమోటర్ ని అందరికీ ఇవ్వడం జరుగుతుంది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం అంటే అందరూ కూడా వారి వారి ఆరోగ్యాన్ని వారే కాపాడుకోవాలి, మీ ఆరోగ్యం మీ చేతుల్లో అనే నినాదంతో మేము ముందుకెళ్తున్నాము. Grow what you eat, eat what you grow అని మనం ఇంగ్లీష్ లో చెప్పేటువంటి దాన్ని మేము తూచా తప్పకుండా ఆచరిస్తున్నాము. ఇక్కడికి వచ్చినటువంటి సభ్యులందరికీ, మీడియా మిత్రులందరికీ, ఈ సమావేశాన్ని కవర్ చేసి వచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు.